హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చండి. గారెలు చేస్తున్నాను బఠానీలు యూజ్ చేసి. ఇలా మనం ఒక్కసారి చేసుకున్నామంటే గారెలు ఇంకా ఎప్పుడు చేసుకున్నా బఠానీలను యూజ్ చేసి చేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. వీటి కోసం బఠానీలు ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోండి. ఓవర్ నైట్ నానబెట్టుకున్నా పర్లేదు, సాయంత్రం చేయాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి. ఆ తర్వాత వీటిని ఫైన్ పేస్ట్గా మిక్సీ అయితే చేసుకోవాలి. అలా చేసుకునేటప్పుడే అర ఇంచు వరకు అల్లం, అలాగే ఒక ఆరు నుండి ఏడు వరకు పచ్చిమిర్చిని వేసి పేస్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కరివేపాకు, వన్ టీ స్పూన్ వాము, వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసేసుకొని ఒక మూడు టీ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోండి. పెద్ద టీ స్పూన్ అయితే రెండు టీ స్పూన్లు వేసుకోండి, చిన్న టీ స్పూన్ అయితే మూడు టీ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసేసుకొని వీటిని మనం అన్ని మిక్స్ అయ్యేటట్టు నీట్గా మిక్స్ చేసుకోవాలి. బియ్యం పిండి మరీ ఎక్కువ వేసేయొద్దండి, ఎక్కువ వేస్తే గారెలు అనేవి కొద్దిగా గట్టిగా వచ్చేస్తాయి. కాబట్టి చిన్న టీ స్పూన్ అయితే మాత్రం మూడు వేసుకోండి, పెద్ద టీ స్పూన్ అయితే ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇవి మొత్తం మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని, సరిపోకపోతే మరి కొంచెం యాడ్ చేసి మొత్తం నీట్గా ఈవెన్గా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఏదైనా ఒక కడాయిని పెట్టేసుకొని ఆయిల్ని అయితే వేసి హై ఫ్లేమ్లో ఆయిల్ని ముందు బాగా వేడి చేయాలి. ఆయిల్ బాగా కాగిందా లేదా చెక్ చేయడం కోసం ఒక చిన్న గారెని చేసి వేసుకోండి. ఆ తర్వాత పెద్ద పెద్ద గారెలు చేసుకుని వేసుకోవచ్చు. ఈ గారెలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించాలి. మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే వేయిస్తే మనకి గారెలు అనేవి లోపల వరకు బాగా వేగి క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. లోపల ఉడకకుండా ఒక్కొక్కసారి ఉండిపోతూ ఉంటాయి కదా, వాళ్ళు హై ఫ్లేమ్లో పెడితే అలా ఉండిపోతాయి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసే వాళ్ళకి ఎవరికైనా సరే గారెలు చాలా టేస్టీగా మొత్తం నీట్గా ఉడుకుతుంది. ఎప్పుడైనా వర్షం పడేటప్పుడు సాయంత్రం పూట ఇలాంటి గారెలు చేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి, మంచి మజా అయితే వస్తుంది కదా. ఈసారి వర్షం పడేటప్పుడు మాత్రం మీకు ఈ వీడియో చూసినట్టయితే తప్పకుండా వెంటనే ట్రై చేయండి. వర్షం టాపిక్ ఎందుకు తెచ్చాను అనుకుంటున్నారా? నాకు కరెక్ట్గా సెట్ అయింది. నేను మార్నింగ్ బఠానీలు నానబెట్టాను, మధ్యాహ్నం వర్షం పడింది. సో ఈవినింగ్కి నాకు వర్షం తోడైంది కాబట్టి ఇవి తింటుంటే చాలా మజా అయితే వచ్చింది. ఇలా ఏదైనా ఒక స్పూన్ తీసుకొని అటు ఇటు తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. స్పూన్తో తిప్పుకోవడం వల్ల మనకి పని అనేది ఈజీగా ఉంటుంది, అంటే హ్యాండ్కి మూవ్ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఈవెన్గా మనం ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇవి కొద్దిగా ఆయిల్ నుండి సెపరేట్ అవుతాయి. ఇలా సెపరేట్ అయ్యేటప్పుడు మనం వీటిని పక్కకైతే తీసుకోవాలి. ఏదైనా ఒక పెద్ద జాలి లాంటిది గారెలు తీసింది ఉంటుంది కదా, వాటితో ఇవి తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లో ఒక న్యూస్ పేపర్ని వేసి వాటిపైన వీటిని వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల వీటికి ఉన్న ఆయిల్ అనేది న్యూస్ పేపర్ పీల్చుతుంది కాబట్టి ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే న్యూస్ పేపర్లోనే ఉండిపోతుంది.
గారెలు ఎప్పుడు వేయించినా సరే ఇలా ఈవెన్గా కలర్ వచ్చేటప్పుడు ఫ్రై చేసుకుని తీసుకుంటే టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. కలర్ ఇలా ఉంటేనే గారె అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో అయితే ఇంతవరకు చూసారంటే మీకు ఈ రెసిపీ నచ్చే ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు, వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేసి రిజల్ట్ ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో అన్నది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.